ఎంపీపీలకు సర్పంచ్లకు ఎంపీటీసీలకు కౌన్సిలర్లకు మరియు ఇక్కడ చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు ఎవరిన మర్చి మర్చిపోయినా మరణించాలి ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు అనంతపూర్లో సమన్వయకల మీటింగ్ అనిపించినారు అక్కడ పోయిన తర్వాత నేను మిగిలిన పోయేటప్పుడు కడిలో పది నిమిషాలు మీరు వచ్చి పోవాలి అని చెప్పిన దానికి ఆయన మందించినారు ఆయన వచ్చిన దానికి కృతజ్ఞత తెలియజేస్తుంటూ ఇలాంటి నాయకులు మన మధ్యలో ఉన్నందుకు మమ్మల్ని ప్రతి ఒక్కసారి ప్రతి సమయంలో మా ఎనర్జీ పోషిస్తూ ఎలక్షన్ ఎలా చేయాలి పార్టీలో ఎలా నడుచుకోవాలి పెద్దలతో ఎలా కలగాలి పిల్లలతో ఎలా ఉండాలి కార్యకర్తలు ఎలా ఉండాలని మాకు ప్రతిసారి